చరణ్ టీవీకి స్వాగతం. Municipal corporation mayor, municipal chairperson రిజర్వేషన్ల ఖరారు. ప్రభుత్వం రిజర్వేషన్లు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపిస్తుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేస్తుంది. మేయర్, చైర్పర్సన్ల రిజర్వేషన్స్ రాష్ట్రం ఖరారు చేస్తుంది. మొదట ఎస్టీ, ఎస్సీ రిజర్వేషన్లు ఖరారు. లాటరీ ద్వారా యాభై శాతం మహిళలకు రిజర్వేషన్. పది కార్పొరేషన్ల రిజర్వేషన్లు ఖరారు. S T one, S C one, B C మూడు, జనరల్ ఐదు, Kothagudem corporation S T general, Ramagundam corporation S C general, Mahabubnagar corporation B C మహిళ, Mancherial, Karimnagar corporation B C general, Warangal corporation general, Khammam, Nizamabad, greater Hyderabad general. నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలు ఎస్టీ ఐదు, ఎస్సీ పదిహేడు, బీసీ ముప్పై ఎనిమిది, బీసీ మహిళ పంతొమ్మిది. ఈ రోజు సాయంత్రానికి డివిజన్ల రిజర్వేషన్లు కూడా ఖరారవుతాయి. నర్సాపూర్లో మున్సిపల్ ఎన్నికల ప్రసారం షురు. రిజర్వేషన్ ప్రకటించడంతో స్థానిక ఎమ్మెల్యే సునీతారెడ్డి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నర్సాపూర్ మున్సిపాలిటీలో శివాలయం వీధిలో ఇంటింటికి ప్రచారం చేశారు.